Welcome to Vtv ANDHRA PRADESH. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం అంతర్ల శివాలయానికి భారీగా పోటెత్తిన భక్తులు. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమశివుని సందర్శించుకునేందుకు తెల్లవారు నుంచే వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి పోటెత్తారు. ఈ రోజు ఆ నీలకంఠేశ్వరునికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలతో ఆలయ ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది. ఈ ఆలయం పురాతనమైనది కావడంతో భక్తుల రద్దీ పెరిగిందని భక్తులు చెబుతున్నారు.
మాది అల్లూరి జిల్లా చింతపల్లి మండలం అంతల గ్రామం అది. ఈ శివాలయంలో చాలా భక్తులు వస్తుంటారు. ఈ పురాతన దేవాలయానికి చాలా భక్తులు వస్తూనే ఉంటారు, వేలాది మంది వస్తుంటారు.
అమ్మ రావాలి.
దేవాలయం చాలా ప్రసిద్ధి దేవాలయం కనుక చుట్టుపక్కల గ్రామస్తులు వస్తుంటారు. ఇక్కడ తలనీలాలు కానీ కానుకలు కానీ వస్తుంటారు. ఈ గతంలో కన్నా ఇప్పుడు ఈ దేవాలయం చాలా అభివృద్ధి చెందుతున్నది.
కొబ్బరికాయ బయట
భక్తుల ఆర్థిక సాయము, గ్రామస్తుల ఆర్థిక సాయముతో డెవలప్ చేసి జరుగుతుంది కనుక వేలాది మంది జనాలు వస్తుంటారు కనుక ఈ దేవాలయానికి చాలా ప్రసిద్ధిగాంచినది కనుక ఇలాంటి దేవాలయాలు మనం ఇంకా చాలా చూసుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి. గతం కన్నా ఇప్పుడు కొద్ది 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 కొద్దిగా డెవలప్ చేస్తున్నాం. సంవత్సరం సంవత్సరం డెవలప్ చేసుకుంటూ ఇది ఆర్థిక సాయంతో డెవలప్ చేసుకుంటున్నాం కనుక చాలా మంచి ప్రసిద్ధిగా ఉంటుంది. ఇది వేలాది మంది వస్తుంటారు జనాలు ఈ పురాతన దేవాలయానికి.
స్టార్ట్.
శ్రీ శ్రీ సోమలింగేశ్వర తల్లి మహాశివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయబడుతుంది. అందరూ భక్తులు వచ్చిన వాళ్ళందరూ అన్నదాన కార్యక్రమాన్ని తీర్థం అన్నదాన ప్రసాదం తీసుకొని అందరూ వెళ్తారని కోరుతున్నాను.